ఒక్కోసారి మటన్ ఫ్రై చేయాలంటే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. సూప్ అయినా కానీ ఫ్రై అయినా కానీ ఇలాగ తయారు చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపించే విధంగా చాలా బాగుంటుంది, ఈజీగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెం నూనె వేసుకోండి. మనం నాన్ వెజ్ చేసేటప్పుడు నూనె కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా కొంచెం అయితే నూనె ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా కడిగి పెట్టిన మటన్ వేసుకోవాలి. మటన్ వేసి బాగా కలుపుతూ వేపుకోవాలి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లో ఫ్లేమ్లోకి చేసుకోకండి. ఈ మటన్ మొత్తం అంతా హై ఫ్లేమ్లోనే వేగాలి. బాగా కలుపుతూ వేపుకోవాలి, కలపడం అయితే ఆపకూడదన్నమాట. ఇలాగ బాగా కలుపుతూ వేపుతూ ఉంటే ముక్క వేగినట్టుగా మనకు తెలుస్తుంది. ఎలా అంటే ముక్క కలర్ మారి మచ్చలు వస్తాయి, ముక్క పైన వేగిన మచ్చలు. మచ్చలు వచ్చి మటన్ కలర్ మారేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇక్కడ మటన్ బాగా వేగి కలర్ మారింది కదా. ఇంతవరకు వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కట్ చేసి వేసిన తర్వాత ఉల్లిగడ్డలు ఇంకా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కాదండి, పచ్చివాసన పోయి బాగా వేగి కలర్ మారాలన్నమాట. మనం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ ఎలాగైతే వేపుతామో అలాగా కొంచెం కలర్ మారాలన్నమాట. కలర్ మారిన తర్వాత చూడండి, ఇక్కడ నురగ వస్తుంది మటన్లో. ఇలాగ నురగ రావాలి. నురగ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిగడ్డలు మటన్ అయితే ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే వేపాలండి. గ్యాస్ తక్కువ ఎక్కువ చేసినామంటే ఖచ్చితంగా ముక్క గట్టి పడుతుంది. అందుకోసమని గ్యాస్ అయితే ఎక్కువ తక్కువ అస్సలు చేయకండి. ఉల్లిగడ్డలు మటన్ అయితే ఖచ్చితంగా మనం హై ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాము. నేను ముందుగానే మసాలా సిద్ధం చేసి పెట్టుకున్న మిక్సీ గిన్నెలోకి ఎల్లిపాయలు, కొంచెమంత అల్లము, ఇలాచీలు, లవంగాలు, కొంచెమంత అనాస పువ్వు వేసుకుందాము. అలాగే కొంచెమంత సాజీర తీసుకుందాము. అదేవిధంగా కొంచెమంత దాల్చిన చెక్క, కొంచెమంత జాపత్రి, కొంచెం జాజికాయ అన్నమాట. జాజికాయ కంపల్సరీ వేసుకోండి, మటన్ తొందరగా ఉడుకుతుంది. జాపత్రి కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, అందుకోసమని. కొంచెం ధనియాలు తీసుకోండి. ఇప్పుడు కొంచెం అన్ని నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలాగ మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేగుతున్న మటన్లో వేసుకోవాలి. మసాలా అయితే ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకోండి. మటన్ వేపేటప్పుడే మసాలా మిక్సీ పట్టాలంటే కష్టమవుతుంది, అందుకోసమని ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మటన్లో మసాలా వేసిన తర్వాత ఇంకా గ్యాసు హై ఫ్లేమ్లోనే ఉంచి మసాలా మొత్తం అంతా బాగా వేపుకోవాలి. ఇక్కడ చూడండి, మసాలా మొత్తం అంతా బాగా దగ్గరికి వచ్చింది కదా, ఇంతవరకు బాగా వేపుకోవాలి. మసాలా ఇలా దగ్గరికి వచ్చేంత వరకు వేగితే పచ్చివాసన రాకుండా ఉంటుంది, అందుకోసమని. మటన్లో మసాలా వేసేటప్పుడు మరొక పొయ్యి మీద ఇలాగ నీళ్లు వేడి చేసుకోండి. బాగా మసలాలన్నమాట నీళ్ళు. చూడండి, పొగలు కక్కుతూ ఉండాలి. ఇలాగ బాగా మసులుతూ పొగలు కక్కుతున్న నీళ్ళని మ మటన్లో వేసుకోవాలి. మటన్లో వేసి ఒకసారి మటన్ మొత్తం అంతా బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు ఇంకా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం అంత కారము, మీరు తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకోండి. కారం వేసిన తర్వాత కొంచెం అంతా కసూరి మేతి వేసుకోండి. తర్వాత బిర్యానీ పూత ఉంటుంది కదా, బిర్యానీ పూత ఇంకా కొంచెం వేసుకోండి. ఇప్పుడు మరొక్కసారి బాగా కలిపి దీన్ని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇంకా మనం ముందుగా వేసిన నీళ్లు సరిపోకపోతే మళ్ళీ నీళ్ళని వేడి చేసి మాత్రమే వేయాలి. ఎందుకంటే చల్లటి నీళ్ళు వేస్తే ముక్క గట్టి పడుతుంది, తొందరగా ఉడకదు, అంత బాగా ఉండదు. అందుకోసమని వేడి నీళ్ళు మాత్రమే వేసుకోండి. ఇలాగ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మటన్ని బాగా ఉడికించాలి. బాగా ఉడికించిన తర్వాత మీరు కావాలంటే సూప్ పెట్టుకోండి, లేదంటే ఫ్రై చేసుకోండి. ఎలా చేసినా బాగుంటుంది. ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత నేను మాత్రం ఇక్కడ కొంచెం సూపే ఉంచుకుంటున్నా. మీరు కావాలంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఫ్రై లాగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం అంతా కొత్తిమీర వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసి కొంచెం సేపు మూత పెట్టుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా మటన్కు చాలా చక్కగా పడుతుంది. అందుకోసమని మనం ముందుగా మటన్ని నూనెలో ఫ్రై చేసినాం కదా, అందువల్ల మటన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, ఇక్కడ ఉల్లిగడ్డ నిమ్మకాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేను కొంచెం సూప్ పెట్టుకున్నా, కాకపోతే మీరు ఫ్రై లాగా ఇంకా చేసుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ వేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అదే చేతితో పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఇంకా నొక్కండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ధన్యవాదాలు.